హాయ్ అండి, welcome to my channel Akka Chathi Vanta. నమస్తే అండి. ఈరోజు మనం చేయబోతున్న కర్రీ నేతి బీరకాయ పచ్చనిపప్పు మసాలా కర్రీ మనం చేయబోతున్నాం. మరి పప్పు పావు కప్పు తీసుకున్నాను. పచ్చని పప్పు, నేతి బీరకాయ ఇందులో ఒకటే మనం వేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ మీడియం సైజు ఒకటి తీసుకున్నాను, టమోటాలు 2 తీసుకున్నాను చిన్న సైజు, పచ్చిమిర్చి ఒక 2 తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, పట్టా లవంగాలు, ఆచి చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు, కారం, ధనియాల పొడి, ఆయిలు. పప్పుని మనం ముందుగా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుందాం. ఆల్రెడీ నేను నానేసాను, చూడండి నానబెట్టేసాను. మరి చేసే విధానం చూద్దాం. బీరకాయ మనం తరుక్కుందాం. ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి అన్నీ తరిగి ఒక పక్కన పెట్టేసుకుందామండి. అన్నీ తరిగి పెట్టేస్తానండి. చూసారా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే త్వరగా మనకు తాలింపులో మగ్గిపోతుంది. ఆనియన్స్ కూడా కట్ చేస్తాను. ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేయండి, ఎందుకనంటే ఇట్లా కట్ చేసినప్పుడు త్వరగా మగ్గుతాయి. నేను టమోటాలు కూడా అట్టే కట్ చేశాను, చిన్నవిగానే కట్ చేశానండి. మనం స్టవ్ వెలిగించి మనం ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేటప్పుడు సెల్ ఫోన్ దూరంగా పెట్టుకొని మీరు వీడియోస్ ఎప్పుడైనా తీసేటప్పుడు దూరంగా పెట్టుకొని తీయండి. అడుగు మందంగా ఉండేది మనం తీసుకున్నప్పుడు అది బాగా మగ్గుతుంది. కనుక అడుగు మందంగా ఉండే తీసుకోండి. మనకి ప్యాన్ వేడెక్కిపోయిందండి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, తగినంత వేసుకోండి. తగినంత ఆయిల్ పోసుకున్నప్పుడు అది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము పట్టా లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకున్నాం కదా, అది వేసేద్దాం. ఆనియన్స్ వేసేద్దామండి. ఆనియన్స్ అన్నీ వేసేస్తాం, కలుపుదాం. ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేద్దాం. నేనైతే కుక్కరు ఉండిందండి, అది పెట్టాను. అది కొద్దిగా మందంగా ఉంటుంది, త్వరగా కూడా మగ్గుతుంది. చూసారా, ఇప్పుడే మనకి చాలా తొందరగా కలర్ చేంజ్ అయింది.
బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేద్దాము. అలాగే మనం కరివేపాకు కూడా వేసేద్దాం. కొంచెం కొత్తిమీర కూడా మనం వేసేద్దాం. మిగతాది కొద్దిగా దించుకునేటప్పుడు మనం వేస్తాము, కలుపుదాము. మీకు ఆయిల్ సరిపడకపోతే ఇప్పుడే వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేద్దామండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వేసాను. మీ కర్రీ పెంచుకునే దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే పచ్చిమిర్చి ఇంట్లో ఎక్కువ మనుషులు ఉన్నారు మరి అనుకున్నప్పుడు పప్పు కానీ బీరకాయ కానీ అన్నీ పెంచుకున్నప్పుడు ఒక 2 అట్లాగా ఒక కప్పు అలా వేసుకున్నప్పుడు పప్పు కానీ బీరకాయ కానీ మరి అన్నీ పెంచుకోవచ్చు. బ్రౌనిష్గా వచ్చేంతవరకు వేగుతూ ఉంది కదండి. కొద్దిగా వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే త్వరగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా నెప్పుద్దాం. పచ్చివాసన పోయేంత వరకు వాటర్లో కూడా కొద్దిగా మగ్గుతుంది. ఇలా వాటర్లో కొద్దిగా మగ్గిన తర్వాత ఆయిల్ అంతా విడిచేస్తుంది. అప్పుడు మనకు బాగా వేగిపోయినట్టు. చూసారు కదా ఆయిల్ ఎలా విడిచేస్తూ ఉందో. వాటర్ ఇంకిపోతుంది, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి మగ్గుతున్నట్టు బాగా వేగుతున్నట్టుగా కూడా మనకి అనిపిస్తుంది. టమోటా వేసేద్దాము. టమోటా కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దామండి. మళ్ళీ మనం బీరకాయ వేసినప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా టమోటా మగ్గుతుందని మనం వేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెడదాము. బీరకాయ కూడా చాలా పీచు పదార్థం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అన్ని కూరగాయలు మనము తినాలండి. ఇప్పటికే మనకు కొద్దిగా మగ్గిపోయింది. అయినా ఒక 2 నిమిషాలు మనము మరి మూత పెడతాము. మూత పెడితే చాలా త్వరగా మగ్గిపోతుంది.
చూద్దామండి. మూత తీస్తే చూసారా, మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం తిప్పుదాము. టమోటా మగ్గింది అంటే ఇంక మనకి అన్నీ మగ్గిపోయినట్టు. ఇప్పుడు మనము పచ్చని పప్పు వేస్తామండి. మనం నానబెట్టుకున్నాం కదా పచ్చని పప్పు. పచ్చని పప్పు కొద్దిగా తీసి మనం వేసేద్దాం. వేసేసాం కదండి, కలుపుదాము. చాలా బాగుంటుందండి పచ్చని పప్పు బీరకాయ మసాలా కర్రీ. రోటీస్లో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనము కారము, పసుపు, ధనియాల పొడి యాడ్ చేసేద్దాం. తగినంత పసుపు వేసుకుందాం. పసుపు కూడా యాంటీబయాటిక్ మంచిది, అట్లానే ఎక్కువ వేసుకోవద్దు. కారం వేసేద్దాము. మసాలా కర్రీ కాబట్టి మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వేసాను కారం. మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసేద్దాము. 2.5 వేసాను నేను ధనియాల పొడి. కొద్దిగా వాటర్ యాడ్ చేద్దామండి, ఎందుకంటే మనకు మాడకుండా ఉంటుంది కదా. ఇది ఇలా కలిపేస్తాను. మీ ఇష్టం, ఆయిల్ వేసుకున్న పైన ఆయిల్ వేసుకోవచ్చు, వాటర్ వేసుకున్న పని అయితే వాటర్ వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ తినకూడదు కాబట్టి లైట్గా మీరు వాటరే వేసుకోండి. ఇప్పుడు మనం తరుగు పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేద్దాం. చలవ చేస్తుంది, మంచిది బీరకాయ అన్నిటికీ కూడా. ఇప్పుడు కొద్దిగా కలిపేసుకుందామండి. బీరకాయ కట్ చేసేటప్పుడు మీరు కొద్దిగా నోట్లో పెట్టుకొని చూడండి, ఎందుకనంటే అది మళ్ళీ చేదుగా ఉంటే మళ్ళీ కూర అంతా పాడైపోతుంది. ముందుగా మీరు అన్నీ కట్ చేసేటప్పుడే మీరు బీరకాయ చూసుకోవాలి. కలిపేస్తాం కదా.
ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. బీరకాయలు కూడా వాటర్ వస్తాయి కాబట్టి మనము కొద్దిగా వాటర్ పోసుకొని పక్కన పెడదామండి. నేను ఇక్కడ ఒక పాలు పెట్టానండి. ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. ఈ పాలు బీరకాయలో కొద్దిగా పోస్తాము. పోసినప్పుడు బీరకాయలో పాలు పోసి వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి కొద్దిగా మరిగినాక పోద్దాము. చూస్తారు కదా, వాటర్ కూడా మనకి ఈ బీరకాయల నుంచి వదులుతూ ఉన్నాయి. బాగా ఎగురులాగా దగ్గరకు వస్తుంది. అయినా మనకి పప్పు బీరకాయ ఉడకాలి కాబట్టి ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి మనము వాటర్ కొద్దిగా పోసి మనం ఒక 5 నిమిషాలు, ఒక 6 నిమిషాలు ఉడకబెడదాం. ఇందాక మనము సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని మీకు తగినంత వేసుకొని వాటర్ పోసేసి కొద్దిగా పోద్దాము. కొంచెం వాటర్ పోద్దామండి. ఎక్కువ పోసుకొని అవసరం లేదు, ఎందుకనంటే మనం బీరకాయలు కూడా మనకు వాటర్ వస్తాయి కాబట్టి చూసుకొని మనం పోసుకుంటాం. ఈ వాటర్ అంతా కొద్దిగా చిక్కపడిపోయి దగ్గర పడుతుంది కర్రీ అన్నప్పుడు మనం కొద్దిగా పాలు యాడ్ చేసుకుందాం. ఒక 2 ఉడుకుళ్ళు ఉడికిన తర్వాత పాలు యాడ్ చేద్దామండి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మూత తీద్దామండి. మనం దగ్గర పడిపోతుంది కదా, ఇట్లాగా బబుల్స్ పైకి వస్తున్నాయంటే మనకి కూర చాలా ఉడుకుతున్నట్టు, దగ్గర పడుతున్నట్టు. ఇప్పుడు మనం గరం మసాలా అలాగే ఆచి చికెన్ మసాలా 2 వేద్దామండి. చూడండి, కొద్ది కొద్దిగా ఒక పావు టీ స్పూన్, పావు టీ స్పూనే వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాలన్నీ వేస్తున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం, అలాగే కారము ధనియాల పొడి వేస్తున్నాం, పచ్చిమిర్చి వేస్తున్నాం. ఫ్లేవర్ కోసం మాత్రమే ఇవి వేసాను. ఆ ఫ్లేవర్ వల్ల చాలా బాగుంటుంది కాబట్టి. ఇంకొంత మనకు దగ్గర వచ్చిందంటే చూడండి, ఆల్రెడీ మనకు ఉడికిపోతూ ఉంది. ఇంకొంత దగ్గర వచ్చింది అని అంటే మనము ఆపేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో. చివరిగా మనము ఆపుకునే ముందు పాలు పోసి ఆపేద్దామనండి. అలా చూస్తూ ఉండండి. చూడండి, బాగా ఇంకా దగ్గరికి పడిపోయింది. చూసారు, మనం ఇప్పుడు పాలు పోసుకుందామండి. నేనైతే ఈ సైజు కప్పు పాలు తీసుకున్నాను.
చాలా టేస్ట్ అనిపిస్తుందండి మిల్క్ పోస్తున్నప్పుడు. ఒక 5 మినిట్స్ మనం అలా మూత పెట్టేసి మగ్గనిచ్చేస్తామంటే చాలా బాగుంటుంది. మూత తీద్దామండి. చూసారా, బీరకాయ కర్రీ మనకి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి. సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దాం. చూసారండి, గార్నిష్ చేసేస్తాం. చివరిగా కొత్తిమీర వేసేసి చాలా బాగుంటుందండి మసాలా నేతి బీరకాయ మిల్క్ కర్రీ. రోటీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియపరచండి. నమస్తే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.